Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
సమాజము ఇచ్చిన బిరుదు రైతే రాజు. ఆ రైతుకు కష్టం వస్తే పట్టించుకోని ప్రజాస్వామ్యం. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలంలో గల రోలుగుంట మరియు జే నాయుడుపాలెం గ్రామాల్లో రెండు చెరకు కాటాలు ఉన్నాయి. ఈ ఏడాది ఫ్యాక్టరీ ప్రారంభం నుండి వారం పది రోజుల వరకు లారీలు రాక చెరకు ఎండకు ఎండిపోతుందని చెరకు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకపక్క కూటమి ప్రభుత్వం చూస్తే రైతులకు న్యాయం చేస్తాం, రైతే రాజు అంటూ వాగ్దానాలు ఇస్తున్నారు. కానీ చెరకు ఎండిపోయి తూకవరాక నష్టపోతున్న రైతులు బాధలను పట్టుపట్టించుకునే వారే లేరు అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత నెల జనవరి ఇరవై ఏడున ఒక బండి, ముప్పైన ఆరు బళ్లు, రెండో తేదీన నాలుగు బళ్లు కాటాకు చేరుకున్నాయి. కానీ ఇప్పటి వరకు లారీలు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అని అక్కడ ఉన్న రైతులు ఉక్కురిబిక్కిరి అవుతున్నారు. అలాగే మేము తెచ్చినదే తక్కువ చెరుకు, అది ఇలా ఎండకు ఎండిపోతే రైతు చెరుకు కాటాకు ఎలా వేస్తామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాంటప్పుడు చెరకు ఫ్యాక్టరీని నడపడం ఎందుకు, దీనికంటే చివరికి చెరుకు ఫ్యాక్టరీలు మూసేస్తే బాగుంటుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని మీడియా వద్దకు రాగా మీడియా ప్రతినిధులు షుగర్ ఫ్యాక్టరీ ఎండీకి ఫోన్ చేయగా ఆయన ఏ ఫోను కూడా ఎత్తటం లేదని, ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నించినా స్పందించడం లేదని మీడియా మిత్రులు రైతులకు బదులు ఇవ్వగా ఆ విషయంపై కూడా రైతులు మీడియాకే స్పందించకపోతే ఇంకా మా పరిస్థితి ఏంటి అని రైతులు లబోదిబోమంటున్నారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.